ಹಾಯ್ ಹಲೋ ಅಂಡಿ ನಮಸ್ತೆ ಎಲ್ಲ ಉನ್ನ ಅಂದರು అయితే ఈ రోజు మన వీడియోలో ఫస్ట్ ఇప్పుడు మన ఇంట్లో టమాటాలు అండి టమాటాలు పాడైపోయిన తర్వాత మనం పాడేస్తూ ఉంటాం కదా మనం ఒకేసారి ఒక కేజీ రెండు కేజీలు టమాటాలు తీసుకొచ్చుకుంటాము మనం ఎంత ఫ్రిడ్జ్ లో పెట్టినప్పటికీ కూడా ఆ టమాటాలు ఒక్కోసారి ఇలా పాడైపోతూ ఉంటాయి ఒకటి రెండు అయినా సరే పాడైపోతుంటాయి చివరి వరకు ఉంచుకుంటే మాత్రం ఇలా ఫ్రిడ్జ్ లో పెట్టి ఉంచినా కూడా పాడైపోతూ ఉంటాయి అలా పాడైపోయిన టమాటాలు ఏంటంటే మనం ఆ పాడైపోయిన మట్టికి కట్ చేసి పాడేసి మళ్ళీ ఆ కొంచెం మంచిగా ఉందైతే మనం యూజ్ చేస్తాము కానీ ఒక్కొక్కసారి ఏంటంటే మొత్తం కంప్లీట్ గా పాడైపోతాయి ఇంకా అసలు కట్ చేసి కర్రీస్ లో అట్లా మనం వేసుకోం కాబట్టి ఇంకా పాడేస్తూ ఉంటాం కానీ అలా పాడేయకండి ఇలా పాడైపోయిన టమాటాలను కూడా మనం చాలా చక్కగా యూస్ అండి అది ఎలాగో చెప్తాను చూడండి ఒక గిన్నెలో కొన్ని వాటర్ తీసుకుని అందులో కొంచెం ఉప్పు అయితే వేసుకున్నాను ఇవి కొంచెం పాడైపోయిన టమాటాలని మనం యూస్ చేస్తున్నాం కాబట్టి కొంచెం ఉప్పు వాటర్ లో కడిగి అనమాట ఇలా కడిగేయండి ఒక్కోసారి ఏంటంటే కొంచెం బాగా పాడైపోతాయి అనమాట ఇప్పుడు నేను చూపించే వాటికంటే ఇంకొంచెం ఎక్కువగా పాడైపోతుంది అయినంత వైట్గా వచ్చేస్తుంది తర్వాత మొత్తంగా మెత్తగా పడిపోతాయి అనమాట అలాంటి టమాటాలని ఇలా కొంచెం ఉప్పు వాటర్లో వేసి కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టండి ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల కొంచెం ఆ టమాటాలు అనేవి పడతాయి అప్పుడు మళ్ళీ మనం యూజ్ చేసుకోవచ్చు చూడండి ఇలా ఈ పాడైపోయిన ఈ టమాటాలని ఇలా మిక్సీ జార్లో స్మూత్ స్మూత్గా పేస్ట్ లాగైతే పట్టేసుకోవాలి చూడండి ఇప్పుడు నేను స్మూత్గా పేస్ట్ లాగైతే పట్టేసుకున్నాను ఇప్పుడు ఇప్పుడు ఈ పేస్ట్ ని మనం చాలా రకాలుగా చాలా అద్భుతంగా యూస్ చేసుకోవచ్చు అండి మనం వేస్ట్ అని చెప్పేసి పడేసి ఈ టమాటాని ఎంత చక్కగా యూస్ చేసుకోవచ్చో మీరు చూడండి ఇప్పుడు ఇప్పుడు ఈ జ్యూస్ ని నేను ఒక పెద్ద బౌల్లో అయితే వేసి పెట్టుకున్నాను ఎందుకంటే మీకు ఇప్పుడు మనం దీన్ని ఎలా ఎలా వాడతాము అనేది చూపించడం కోసం ఇలాంటి పెద్ద బౌల్లో అయితే వేసుకున్నాము మనం ఇలా మొత్తం ఒకేసారి మనం ఇలా యూస్ చేయొచ్చు లేదంటే ఇలాంటి బాటిల్లో మనం ఈ జ్యూస్ ని వేసి పెట్టేసుకొని కొంచెం వినిగర్ వేసిన తర్వాత ఇలాంటి బాటిల్లో వేసి మనం ఫ్రిడ్జ్ లో పెట్టుకున్నాం అనుకోండి మళ్ళీ ఇంకొక వన్ వీక్ తర్వాత అయినా మనం క్లీనింగ్ యూజ్ చేయడానికి ఇది క్లీనింగ్ కోసం క్లీనింగ్ యూజ్ చేయడం కోసం మనం దీన్ని మనం ఫ్రిడ్జ్లో నుంచి మళ్ళీ ఆ బాటిల్ని తీసి యూజ్ చేసుకోవచ్చు ఇలా మొత్తం ఒకేసారి అయినా మనం క్లీనింగ్ కోసం యూస్ చేసుకోవచ్చు లేదా కొంచెం మనం తీసి పక్కన పెట్టుకొని తర్వాత మళ్ళీ ఇంకొకసారి యూస్ చేసుకోవచ్చు అలా ఫ్రిడ్జ్లో పెట్టయితే ఏం కాదు ఇంకా మనం మిక్సీ పెట్టాం కదా జ్యూస్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టినా ఏమవ్వదు ఇంకా చూడండి ఇప్పుడు ఈ పాడైపోయిన టమాటాలతో మనం ఎన్ని వస్తువుల్ని ఎంత చక్కగా క్లీన్ చేసుకోవచ్చు అనేది నేను చెప్తాను ఒక్కొక్కటిగా మనకి ఇంట్లో ఉండే పూజ సామాన్లు ఉంటాయి కదండి ఇలాంటి రాగి పాత్రలు అట్లాంటివి వీటిని చాలా నీట్గా క్లీన్ చేస్తుంది అనమాట దీనికోసం మనం ఏం చేయాల్సిన అవసరం లేదు నేను ఇందులో ఓన్లీ ఒక వెనిగర్ మాత్రమే వేసాను టమాటా జ్యూస్ వెనిగర్ అంతే నేను ఇందులో ఇంకా ఏమీ వేయలేదు ఈ బౌల్లో వేసేసాను కదా ఈ జ్యూస్ అంతా కూడా ఇప్పుడు నేను ఎక్కువ మొత్తంలో వేసాను ఇందులో ఉన్న మనం ఇంట్లో ఉన్న దేవునికి సంబంధించిన పాత్రలు ఇలాంటి రాగి పాత్రలు ఉంటే అవి తీసుకొచ్చి ఇంకా అందులో పెట్టేసేయాలి అంతే ఇంకా నేను వీటిని ఏమీ రుద్దట్లేదు వీటికి సోప్ కానీ లేదా ఇంకా ఏమీ పెట్టట్లేదు అనమాట అందులో పెట్టేసి ఇంకా వదిలేసేయండి ఇంకా మనం వేరే ఇంకేదైనా పని ఉంటే చూసేసుకోవచ్చు వీటిని పట్టేసుకొని అలా రుద్దుతూ రుద్దుతూ క్లీన్ చేయాల్సిన అవసరమే లేదు చాలా నీట్గా క్లీన్ అయిపోతాయి అన్నమాట కొంచెం సేపు అలా ఒక అరగంట సేపు ఆ వాటర్లో పెట్టేసి వదిలేసేయండి ఇంకా అంతే మనం చేసేదేమి ఉండదు చాలా నీట్గా క్లీన్ చేస్తుందండి చూడండి ఎంత నీట్గా అంటే మనకి మంచి షైనింగ్ వస్తాయి ఈ టమోట్ మాటలో ఉన్న పులుపుతనానికి ఈ పాత్రలు అనేవి చాలా నీట్గా చాలా మంచి షైనింగ్ అయితే వస్తాయి ఇలా మన ఇంట్లో ఉన్న ఇలాంటి పూజకు సంబంధించిన పాత్రలు అన్నింటినీ కూడా క్లీన్ చేసేసుకోవచ్చు ఇప్పుడు ఒక అరగంట తర్వాత వాటిని తీసేసి ఇంకా వేరే ఇంకేమైనా ఉంటే వాటిని కూడా అలా పెట్టేసి తీయడం అంతే ఇంకా మనం ఏం లేదు ఇప్పుడు ఇవి కొంచెం నీట్గా అయ్యాయి చూడండి కొంచెం మంచి షైనింగ్ వచ్చాయి కదా మనం ఫస్ట్ పెట్టిన వాటికంటే ఇప్పుడు ఇంకా కొంచెం నీట్గా వచ్చాయి చూడండి ఇలా ఎంత నీట్గా వచ్చాయి చూసారా ఇప్పుడు ఫస్ట్కి ఇప్పటికి కొంచెం తేడా ఉంది కదా మనం దీంట్లో నేను ఏం చేయలేదు దీనికి నేను స్క్రబ్బర్లు అట్లా ఏం పెట్టి రుద్దలేదు కొంచెం అలా వాటర్లో పెట్టేసి వదిలేసాను అంతే ఇప్పుడు ఇంకా వేరే ఇంకేమైనా ఉంటే వాటిని కూడా మనం ఇలా ఒకేసారి అన్ని వస్తువుని క్లీన్ చేసుకోవడానికి అయితే ఇలా మనం ఒకేసారి ఎక్కువ టమాటాలు వేస్ట్ అయితే మాత్రం ఇలా మనం యూజ్ చేసుకోవచ్చు అనమాట చూడండి ఇలా పెట్టేసి ఆ వాటర్లో ఇలా వదిలేసేయండి ఇంకా అంతే ఇంకా మనం చేసేది ఏం లేదు ఒక అరగంట సేపు అలా వదిలేసేయండి చాలా నీట్ గా చాలా చక్కగా క్లీన్ అయిపోతాయి అనమాట ఇలా దేవుని పాత్రలు కానీ లేకపోతే ఇంట్లో ఉన్న ఇలా పాత్రలు లేకపోతే వాటిల్స్ అట్లా ఉంటాయి కదా వాటన్నిటిని కూడా క్లీన్ చేసుకోవచ్చు ఇలా కొంచెం సేపటి తర్వాత నేను ఇప్పుడు వీటి నుంచి తీసేసి కొంచెం సేపు సారీ ఒకసారి మళ్ళీ నేను వేరే వాటర్తో క్లీన్ చేసి చూపిస్తాను ఎంత నీట్గా వస్తాయో చూడండి ఒక ఈ ప్రమిదల్ని మాత్రం కొంచెం ఆయిల్ ఆయిల్ ఉంది అక్కడ ఆయిల్ ఉంది కాబట్టి కొంచెం అక్కడ మట్టికి కొద్దిగా సోప్ పెట్టి కడిగేసాను అంతే కానీ ఇంకా వేరే ఏ వీటికి వేటికి నేను సోప్ కానీ స్క్రబ్బర్ కానీ ఏది యూస్ చేయలేదు ఓన్లీ అలా కడిగేసాను అంతే చాలా నీట్ గా వచ్చాయండి ఇంత నీట్ గా వచ్చాయంటే నీట్గా ఉంటాయి అన్నమాట ఇలా మనం ఇలా పూజ సామాన్లను క్లీన్ చేసుకోవడానికి ఈ జ్యూస్ని చక్కగా యూస్ చేసుకోవచ్చు వేస్ట్ అని పడేసే ఈ టమాటా జ్యూస్ని ఇప్పుడు తర్వాత మనకి ఇంట్లో ఉండే ఇలాంటి పాత కత్తెర్లు కానీ లేకపోతే కొంచెం తుప్పు పట్టిపోయినట్టుగా ఉన్నటువంటి ఏవైనా ఏమంటారు కత్తెర్లుగా సారీ చాకులు లాంటివి ఉంటాయి కదా వాటిని మనం క్లీన్ చేసుకోవడానికి కూడా ఇవి యూజ్ అవుతుంది ఇప్పుడు నేను ఆ కత్తెర్ని ఆ వాటర్లో పెట్టేసి వచ్చాను చూడండి మన ఇంట్లో ఉండే ఇలాంటి స్టీల్ నల్లాలు ఉంటాయి కదా ట్యాప్స్ వీటిపైన కొంచెం ఈ జ్యూస్ని మన ఇంట్లో ఎన్ని ఉంటే అన్నిటిని ఇలా జ్యూస్ వేసేసి ఈ టమాటా జ్యూస్ వేసేసి ఇలా వదిలేసేయండి ఒక అరగంట సేపు వదిలేసాను ఇంకా మళ్ళీ ఇక్కడికి వచ్చేసి ఇక్కడ ఈ ఈ కత్తరి చూపిస్తున్నాను చూడండి ఇప్పుడు దీన్ని ఒక అరగంట తర్వాత దీన్ని క్లీన్ చేసి చూపిస్తాను ఎంత నీట్గా వస్తుందంటే చాలా నీట్గా వస్తుందండి దీన్ని కొంచెం ఇలా మనం స్టీల్ స్క్రబ్బర్ పెట్టేసి కొంచెం అలా రుద్దిస్తాను మస్తు నీట్గా వస్తుంది దీనికోసం ఇంకేమీ యూస్ చేయలేదు ఇలా మనం చాలా చక్కగా యూస్ చేసుకోవచ్చండి ఇలా చూడండి మన ఇంట్లో ఉన్న చాకులు కానీ ఏవైనా పాతవి ఇలాంటి కత్తెరలు కానీ మొత్తం తుప్పు పట్టిపోయి నల్లగా వచ్చాయి అన్నటువంటి ఏవైనా సరే వీటిని క్లీన్ చేసుకోవడానికి ఇలా మనం చక్కగా వీటిని అయితే యూజ్ చేసుకోవచ్చు ఇప్పుడు మనకి ఫస్ట్ పెట్టినప్పటికీ ఇప్పటికీ కొంచెం తేడా వచ్చింది కత్తెర కూడా చూడండి ఇక్కడ ఇప్పుడు ఈ కడిగి తీసుకొస్తాను చూడండి దీన్ని ఎంత నీట్గా వచ్చిందో ఓకే ఇలా మనం చేయాల్సింది ఏం లేదు అలా జ్యూస్ పట్టేసి మనం క్లీన్ చేసుకోవాలనుకున్నవి వస్తువులను అందులో పెట్టేసి ఒక అరగంట సేపు వదిలేసేయడమే మనం ఇలా ఇంకా వీటి కోసం ఏదో టమాటాలు పాడైపోయాయి కదా అని చెప్పేసి మనం ఏదో ప్రత్యేకంగా దీనికోసం ఏం పని పెట్టుకోవాల్సిన అవసరం లేదు మనం ఇందులో అన్ని పాత్రలు మనం ఏమేమి క్లీన్ చేసుకోవాలనుకుంటున్నామో అందులో పెట్టేసి వదిలేయడమే చూడండి ఇప్పుడు కడిగిన తీర తీసుకొచ్చాను కత్తెర ఎంత నీట్గా వచ్చిందో ఇలా మనం ఈ టమాటా జ్యూస్ని ఇంకా చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు ఇలా చాలా చక్కగా యూస్ చేసుకోవచ్చు తర్వాత ఇప్పుడు ఈ స్టీల్ నల్లా కదా దీన్ని ఇప్పుడు క్లీన్ చేస్తున్నాను చూడండి దీని మీద ఈ జ్యూస్ అంతా వేశాను కదా ఇప్పుడు ఒక అరగంట తర్వాత వచ్చి దీన్ని క్లీన్ చేస్తున్నాను ఈ టమాటాలో ఉన్న ఈ పులుపు ధనానికి మంచిగా నీట్గా క్లీన్ అవుతుందనమాట దీన్ని నేను అక్కడ ఏ సోప్ కానీ ఏమీ యూజ్ చేయలేదు ఓన్లీ ఆ స్క్రబ్బర్తో కొంచెం అలా అంతే ఇప్పుడు ఇక్కడ కడిగి చూపిస్తున్నాను చూడండి ఎంత నీట్గా వచ్చాయో ఒక్కసారి మనకి ఇంట్లో ఇలా పాడైపోయిన టమాటాలు ఏవైనా ఉంటే ఇలా మిక్సీ పట్టేసి మనం వేస్ట్గా పడేయకుండా ఇలా మిక్సీ పట్టేసి అనుకోండి మనం ఏం కష్టపడకుండానే మన ఇంట్లో వస్తువుల్ని క్లీన్ చేసుకోవచ్చు మనకి ఆ టమాటాలు వేస్ట్ అయిపోయాయి పాడేసాము అన్న ఫీలింగ్ కూడా మనకు ఉండకుండా మనం ఇలా వీటిని అలా పాడైపోయిన వాటిని కూడా ఇలా చక్కగా యూస్ చేస్తాము మన ఇంట్లో ఎన్ని స్టీల్ నల్లాలు ఉంటే అన్నింటినీ కూడా ఇలా క్లీన్ చేసుకోవచ్చు చూడండి ఎంత నీట్గా వచ్చాయి కొత్త వాటిలాగా వచ్చాయి కదా నేను దీనికి ఇంకా ఏమీ యూస్ చేయలేదన్నమాట ఓన్లీ ఆ జ్యూస్తోనే క్లీన్ అయిపోయాయి చూడండి ఎంత నీట్గా క్లీన్ అయిపోయాయో దీనికి కొంచెం స్టీల్ స్క్రబ్బర్తో అయితే కొంచెం అలా నేను వేరే ఇంకా సోప్ కానీ ఏది యూజ్ చేయలేదు ఇలా మనం పాడైపోయిన టమాటాలను ఇలా చక్కగా యూస్ చేసుకోవచ్చు అండి చాలా రకాలుగా తర్వాత ఇంకొక టిప్ చెప్తున్నాను బెండకాయలు అండి ఏంటంటే మనం వారానికి ఒకటి రెండు సార్లు అయితే బెండకాయ కర్రీ అయితే ఇంట్లో వండుతూ ఉంటాం కదా వారానికి ఒక్కసారి వండుతాం కదా అలా వండినప్పుడు ఆ బెండకాయలు ఏంటంటే కొన్నిసార్లు బెండకాయ కొన్ని ముదిరిన బెండకాయలు ఉంటాయి తర్వాత మనం బెండకాయ కర్రీ వండేటప్పుడు ఆ పైన ఉన్న తర్వాత ఈ కింద ఈ రెండింటిని మాత్రం ఇలా మనం పాడేస్తుంటాం ఈ మధ్యలో బాగానే ఉంటాయి కాబట్టి వీటిని మనం కర్రీ అయితే వండుకుంటాం కానీ ఇలా కొంచెం ముద్దిన్న బెండకాయలు కానీ లేకపోతే ఇలా పైన తొడమలు కానీ కింద చిన్న తొక్కలాగా ఉంటాయి కదా ఇంకా వాటిని కానీ ఇవైతే మనం కర్రీస్లో వేయకుండా దీన్ని ఊరికే వదిలేస్తాం కదా పాడేస్తూ ఉంటాం కదా వీటిని కూడా పాడేయకండి వీటిని కూడా మనం చక్కగా యూజ్ చేసుకోవచ్చు ఇది ఎందుకు యూజ్ అవుతుందంటే మనకి జుట్టు ఎక్కువగా ఊడిపోతుంది అంత జుట్టు అంత గజిబిజిగా ఉంది ఇట్లా స్మూత్గా అవ్వాలి అనుకునే వాళ్ళ మీ టిప్ చాలా బాగా యూజ్ అవుతుందండి మీరు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది ఇంత బాగా నీట్గా వస్తుందంటే జుట్టు మంచి స్మూత్గా వస్తుంది మంచి షైనింగ్ వస్తుంది దీనికోసం మనం చేయాల్సింది ఏం లేదు ఈ బెండకాయలు మనం ఎలాగో పాడేద్దాం అనుకునే ఈ బెండకాయలనే ఇలా మిక్సీ జార్లో వేసేయండి వేసేసి ఇలా మనం ఆనియన్ తీసుకున్నాను ఇది కూడా మనకి జుట్టు ఊడిపో ఊడిపోకుండా బాగా హెల్ప్ చేస్తుంది ఉల్లిగడ్డ కూడా ఇప్పుడు దీన్ని కూడా ఇలా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసేసుకొని స్మూత్ గా పేస్ట్ లాగైతే పట్టేసుకోవాలి మనం మధ్య మధ్యలో కొన్ని వాటర్ వేస్తూ పేస్ట్ లాగా పట్టేసుకోవాలన్నమాట చాలా బాగా యూజ్ అవుతుందండి జుట్టు ఎక్కువగా ఊడిపోతుంది అనుకునే వాళ్ళు దీని అయితే ఒక రెండు సార్లు మీరు ట్రై చేసి చూడండి ఎంత స్మూత్ గా వస్తుందంటే మనం ఒక రోజు ముందు కర్రీ వండుకోవాలి అనుకుంటే మాత్రం మనం రేపు కర్రీ వండుకోవాలనుకుంటే ఈరోజు నైట్ మనం ఇలా కట్ చేసి వీటిని మనం పేస్ట్ లాగా పట్టేసుకొని మార్నింగ్ మనం తలస్నానం చేసేటప్పుడు దీన్ని యూజ్ చేయండి చాలా నీట్గా వస్తాయి అనమాట చూడండి ఇలా పేస్ట్ లాగా కొన్ని కొన్ని వాటర్ వేస్తూ ఇలా పేస్ట్ లాగా పట్టేసుకోవాలి ఓకే ఇలా పట్టేసుకున్న ఈ పేస్ట్ని ఎలా యూస్ చేయాలో చెప్తాను ఇది చాలా స్మూత్గా వస్తుంది హెయిర్ అయితే అస్సలు జుట్టు ఊడిపోవడము అట్లాంటి సమస్య ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా ఇది మీరు ఒకసారి ట్రై చేసి చూడండి చూడండి ఇలాంటిది ఏదైనా ఒక క్లాత్లో వేసేసి ఇలా పిండేసేయండి ఇలా పిండడం వల్ల అందులో ఉన్న జిగురు జిగురుగా ఉంటుంది కదా బెండకాయ అంతా కూడా ఆ జిగురు వాటరు తర్వాత టమా ఉల్లిగడ్డ ఉల్లిగడ్డ అంత ఫ్లేవర్ కూడా మొత్తం అంతా కూడా వాటర్లోకి వచ్చేస్తుంది చూడండి ఇలా ఇలా మొత్తం అంతా కూడా ఇలా తో ఇలా పిండేసేయండి ఏదైనా ఖర్చుపు కానీ క్లాత్ కానీ వేసేసి మనం ఇందాక మిక్సీ పట్టుకున్న అంతా కూడా లో వేసేసి ఇలా పిండేసాం అనుకోండి ఈ వాటర్ అంతా ఇందులోకి వచ్చేస్తుంది ఇప్పుడు ఈ వాటర్ ఎలా ఉంటాయంటే చాలా గా సాఫ్ట్ గా ఉంటాయన్నమాట జిగురు జిగురుగా ఉంటుంది బెండకాయ అంటేనే జిగురు కాబట్టి జిగురు జిగురుగా స్మూత్గా సాఫ్ట్గా ఉంటుంది ఇందులో మనం ఆనియన్ కూడా వేసాం కాబట్టి ఈ వాటర్ హెయిర్కి చాలా బాగా యూజ్ అవుతుందండి ఇప్పుడు మనం తలస్నానం చేసే ముందు ఇలా చేసి పెట్టేసుకొని ఇందులో మనం ఏ షాంపూ అయితే వాడతామో ఆ షాంపూ మనకి ఒకటి రెండు షాంపూలు అయితే వేసుకుంటాం కదా ఆ షాంపూని ముందుగానే అందులో వేసి కలిపేసి ఇప్పుడు దీన్ని మనం తలస్నానం చేసేటప్పుడు యూజ్ చేయండి చాలా నీట్ గా వస్తుంది హెయిర్ అయితే చాలా స్మూత్గా వస్తుంది జుట్టు ఊడిపోవడం అట్లాంటి సమస్యలు ఉన్నవాళ్ళు ఇది ఒక్క ఇది మీరు ట్రై చేసి చూడండి ఒక మూడు నాలుగు సార్లు ట్రై చేయండి ఏదైనా ఒక్కసారి రిజల్ట్ అయితే రాదు ఒక నాలుగు సార్లు ట్రై చేసి చూడండి మీకు మంచి రిజల్ట్ అయితే వస్తే మీరు మళ్ళీ కంటిన్యూ చేయొచ్చు చాలా స్మూత్గా వస్తుంది హెయిర్ అయితే ఖచ్చితంగా చెప్తున్నాను ఇలా మనం వేస్ట్ అని పడేసి వాటిని చక్కగా యూస్ చేసుకోవచ్చు అండి హెయిర్ ఫాల్ అయితే ఖచ్చితంగా తగ్గుతుంది మీకు నచ్చితే ఖచ్చితంగా ట్రై చేసి చూడండి వేస్ట్గా పడేయకండి చూడండి తర్వాత ఇంకొకటి ఏంటంటే ఇలాంటి కవర్స్ మనకి ఇంట్లో మామూలుగా మనం ఎక్కడికైనా షాపింగ్ మాల్కి వెళ్ళినప్పుడు కానీ లేకపోతే బట్టలు కొనుక్కున్నప్పుడు ఇలాంటి కవర్స్ అయితే వస్తూ ఉంటాయి కదా ఇంకా ఇలాంటి కవర్స్ని మనం ఎంత చక్కగా యూజ్ చేసుకోవచ్చో చెప్తాను చూడండి వీటిని ఒక టూ ఇంచు గ్యాప్స్తో ఇలా మొత్తం పొడవుగా కట్ చేస్తున్నానో చూడండి ఇలా ఇలా కట్ చేసుకోవాలి చాలా బాగా యూజ్ అవుతుందండి ఓకే ఇలా చక్కగా ఇలా మొత్తం కట్ చేసుకోవాలి ఓకే ఇప్పుడు ఇలా కట్ చేసుకున్నాం కదా ఇప్పుడు వీటన్నిటిని కూడా నేను చూపించినట్టుగా ఇలా కొంచెం చిన్న చిన్నగా ఘాట్ల లాగైతే ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలంటే కంప్లీట్గా కట్ చేసుకోవద్దు పైన కొంచెం అతుకుండాలి ఇలా చిన్న చిన్నగా ఇలా అయితే కట్ చేసుకోవాలి ఓకే ఇలా ఇది చూస్తే ఇది పెద్ద పని అనిపిస్తుంది కానీ మనకి కవరే కాబట్టి కట్ చేసుకోవడానికి పెద్దగా శ్రమ ఏం అవసరం లేదు చాలా ఈజీగానే కట్ అయిపోతుంది పని కూడా ఈజీగానే తొందరగానే అయిపోతుంది చూస్తే ఇదంతా పెద్ద పని అన్నట్టుగా అనిపిస్తుంది కానీ అసలు టైమే పట్టదు చూడండి ఇలా మొత్తం కవర్ని కూడా ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను ఇంకా తొందరగా అయిపోవాలంటే ఇది కవర్ కాబట్టి మనకి ఈజీగా కట్ అయిపోతుంది చూడండి ఇలా చిన్నగా మడత పెట్టేసుకొని అన్నీ ఒకేసారి ఇలా మొత్తం అంతా కూడా ఒకేసారి ఇలా కట్ చేసుకోవచ్చు ఇలా రెండు మూడు కవర్స్ని కూడా ఇలా పెట్టేసుకొని ఇలా కట్ చేసుకోవచ్చు ఇలా మొత్తం అన్నీ కూడా ఇలాగే కట్ చేసుకున్నాం కదా చూడండి ఇలా కట్ చేసుకోవాలి మొత్తం నేను ఇందాక కట్ చేసుకున్న ఆ కవర్ మొత్తం కూడా ఇలాగే కట్ చేసుకున్నాను చూడండి ఇప్పుడు దీన్ని ఎందుకు ఎలా యూజ్ చేస్తామంటే దీన్ని మనకి ఇంట్లో ఏదైనా ఒకటి స్టిక్ లాంటిది కానీ లేకపోతే ఇలాంటిది ఏదైనా ఒకటి తీసుకొని ఇలా పొడవుగా ఉన్నది దీనికి ఇలా డబల్ సైడ్ టైప్ ఉంటే డబల్ సైడ్ ఇవ్వేయండి లేదంటే మనం ఇది స్టీల్ కాబట్టి నేను డబల్ సైడ్ ఇవ్వేశాను లేదంటే మనం మామూలుగా ఏదైనా గమ్ లాంటిది బాండ్ కానీ లేకపోతే ఇంకేదైనా కొంచెం స్ట్రాంగ్గా ఉన్న గమ్ లాంటిది ఏదైనా ఉంటే ఆ చివర్లో కొంచెం పెట్టేసి చూడండి ఇలా చుట్టేసేయండి ఇలా మొత్తం అన్ని కవర్స్ని కూడా ఇలాగే అనుకుంటూ ఇలా ఆ స్టిక్కి ఇలా చుట్టేసేయండి ఇది మనకి ఇది ఎందుకనేది మీకు తర్వాత అర్థమైపోతుంది ఇది ఏంటంటే మనం ఇది క్లీన్ చేసుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతుందండి మనం క్లీనింగ్కి ఇలాంటివి మనకి షాప్లో కూడా దొరుకుతాయి మనం చాలా ఎక్కువ రేట్ పెట్టేసి కొనుక్కోవాల్సిన అవసరం లేదు ఇలా మనం ఇంట్లోనే చక్కగా యూజ్ చేసుకోవచ్చు చూడండి ఇంకా చివరిలో అయితే నేను వేరే ఇంకో ప్లాస్టిక్ అయితే వేసాను ఊడిపోకుండా ఉండడం కోసం తర్వాత మళ్ళీ ఇంకొంచెం గమ్ అయినా సరే ఇలా ఇది స్టీల్ కాబట్టి నేను ఇక్కడ ఇది సారీ ఈ స్టిక్ ఈ డబల్ సెట్ టేప్ అయితే పెడుతున్నాను లేదంటే గమ్ అయినా పెట్టేసి ఒక ఇంచు ఒక ఇంచు కూడా కాదు ఒక హాఫ్ ఇంచు గ్యాప్తో మళ్ళీ ఇంకొకటి ఇంకొక పేపర్ని ఇలా చుట్టేసేయండి ఇంకొకటి మనం ఇది కట్ చేసుకున్నాం కదా ఇంకొకటిని కూడా ఇలాగే చుట్టేసేయండి ఇలా మొత్తం అంతా కూడా చుట్టేసేయండి ఇలా ఒక హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ గ్యాప్ హాఫ్ ఇంచ్ కంటే కూడా తక్కువ గ్యాప్తో ఇలా మొత్తం మనకు అక్కడ ఎన్ని కవర్స్ ఉన్నాయో అన్ని కవర్స్ని కూడా ఇలాగే చుట్టేసేయాలి ఇది ఇలాంటిది మనకి ఇప్పుడు మీకు ఇది చూస్తే అర్థమైపోతుంది ఇలాంటిది మనకి బయట షాప్లో కూడా దొరుకుతుంది మనం వీటిని క్లీనింగ్ యూజ్ చేస్తాము ఇది ఇది మనం కొనుక్కోవాలంటే చాలా ఎక్కువ రేటు డబ్బులు పెట్టేసి కొనుక్కోవాల్సిన అవసరమే లేదు మనం ఇంట్లోనే ఇలా చక్కగా తయారు చేసుకోవచ్చు చూడండి చివరిలో ఇలా ఉంటుందనమాట ఇలా మొత్తం అన్ని కవర్స్ని కూడా ఇలాగే పెట్టేసుకున్నాను చూడండి చివరిలో ఇలా ఉంది ఇది మనం చాలా వస్తువులను క్లీన్ చేసుకోవచ్చండి మన ఇంట్లో ఇలా బెడ్ని క్లీన్ చేసుకోవాలన్నా సోఫాను క్లీన్ చేసుకోవాలన్నా తర్వాత ఇలా డోర్ని క్లీన్ చేసుకోవాలన్నా ఏమైనా చైర్స్ని క్లీన్ చేసుకోవడానికి ఇది చాలా బాగా యూజ్ అవుతుంది మనం పెద్ద పెద్ద పూజకర్రలతో క్లీన్ చేసుకొని ఏవైనా ఉంటాయి కదా ఇలా చిన్న చిన్న వస్తువుని వాటిని క్లీన్ చేసుకోవడానికి అయితే ఇది చక్కగా ఉపయోగపడుతుంది అనమాట మనం ఒక్క రూపాయి ఖర్చు లేకుండా దీని ఇంట్లోనే చక్కగా తయారు చేసుకొని క్లీనికి మాత్రం చాలా బాగా యూజ్ అండి నచ్చితే ట్రై చేయండి ఓకే ఇలా చూడండి ఇలా చక్కగా క్లీన్ అయితే చేసుకోవచ్చు ఇంతే అండి ఈ రోజుకు వీడియో అయితే వీడియో నచ్చితే ప్లీజ్ అంటే ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఇందులో మీకు ఏటి యూజ్ అనిపిస్తుందో ఒక చిన్న కామెంట్ అయితే ఇవ్వండి థ్యాంక్ యూ